ముహూర్తం చూసుకుని పని వాళ్ళతో, చుట్టాల బంధువులతో, స్నేహితులతో పిల్లవాడిని గోళంలో వేసి ఆ రెండు గోళాలు కూడా కొనుక్కొని వచ్చాడు. అన్ని దూరబంధాలు దాటే కానీ ఆ గర్భాలయం కలిగి వెళ్తాడికి గోళం పెద్దదైపోయింది, దూరం చిన్నదైపోయింది, గోళం లోపలికి వెళ్ళలేదు. ఎందుకు కారణం? కొడుకు పుట్టాడు ఆనందంతో ఈ యొక్క కొలపరమంతం లేకుండా తయారు చేశాడు. అందులో ఈ గేట్ల కంటే ఆ గేటు చిన్నది. ఒక గోళం మట్టంగా నెట్టి పెట్టాడు. అది మట్టి గోళం ఒకటి బెండం అయిపోయింది. ఇంకా ఉండేది ఒకటే గోళం, అది కూడా నెడితే బెండం అయిపోతుందని చెప్పి సోమవారి కోపంతో, శివయ్య అరవై సంవత్సరాల ముసలివాడికి నీ మైంతో నాకు సంతానం ఇచ్చావు కదా, నేను ఇచ్చిన గోళాన్ని నువ్వు తీసుకోలేదు, నాకు ఈ పిల్లడు ఎందుకన్నాడు. ఆ పిల్లవాడిని గోళాన్ని ఆ గంటల దగ్గర పడేసి ఇంటికి వెళ్ళిపోతాడు సోమవారి కోపంతో. మేము కూడా కబురు పెట్టి కబురు పెట్టి నైట్ ఎనిమిది గంటలప్పుడు తలుపులు వేసుకుని వెళ్ళిపోతాం. అదే మూలబత్తి అంటారు. ఆ బత్తికి మెచ్చుకుని అర్ధరాత్రప్పుడు మేఘం ఉరుములు ఎలా గర్జిస్తుందో పన్నెండు గంటల రాత్రప్పుడు పెద్ద గర్జన వచ్చి పిల్లవాడిని గోళాన్ని వెనక బాణలు చేర్చుకుంటాడు. మళ్ళీ తెల్లారింటికి నాలుగు గంటల తలుపులు తీస్తాడికి పిల్లడు గోళం వెనక బాణలు ఉన్నాడు. పిల్లడు హాయిగా పౌలిస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆ కుమ్మరవాడి కన్నవాడికి వంశానికి ఒక పిల్లడే నడుస్తున్నాడు. సంతానం, కళ్యాణం, వ్యాపారం, కుజదోషం, పెళ్లి కాని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, పిల్లలు ఇద్దరు వెనకబడిన వాళ్ళు, ఇంట్లో ఆరోగ్య పరిస్థితి ఎదిగానున్నే ఆ గోళా ముట్టుకుంటే తప్పనిసరిగా మనకి సంవత్సరం లోపు మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతుంది. అప్పుడు కుమ్మరవాడు కౌరిటం కుమ్మరవాడు వచ్చాడు. దాన్ని నింపుగా పాలు పంచామృతం వేసి అప్పుల్లో వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేయించాడు. ముఖలింగేశ్వర స్వామి వారు చూశారు, ఎక్కడైనా శివుడు లింగాధారుడే. యావత భారతదేశంలో శివుడికి ఎక్కడ కూడా ముఖం అంటూ కూడా ఉండదు. ద్వాపరయుగంలో కళింగ ప్రారంభంలో మీరు చూసే లింగాన్ని ఒక ఇప్ప చెట్టు, ఆ ఇప్ప చెట్టు మొదలు భాగం అయ్యగారు ఇక్కడ శిల రూపంగా మారి ముఖంతో పుట్టాడు. అది ఏంటంటే పెద్ద ఇప్ప చెట్టు, చెట్టుకు రెండు శాఖలుండి కింద పెద్ద పుట్ట ఉండేది. ఆ పుట్ట కింద పెద్ద అడవి ప్రాంతం ఉండేది. ఇదంతా కూడా గోవింద అరణ్యం. ఈ గోవింద అరణ్యంలో ఎవరు ఉండేవాళ్ళు? కోయవాళ్ళు. కోయ వాళ్ళకి కులం నాయిక ఒక చిత్రసేన గంధర్వరాజు ఉండేవాడు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలు కలగంటకం పడక ఆ చెట్టుని నరికేశాడు అనమాట. ఆ చెట్టు భాగం పోయి కింద పుట్ట కూడా తెగిపోయి కింద మొదలు ఉంటుంది. ఆ మొదల్లో పెద్ద అగ్గింజాలు వస్తాయి. ఆ అగ్గింజాలు చల్లారగా అయ్యగారు ఇక్కడ శిలరూపంగా మారి ముఖంతో పుడతాడు. అందుకే ముఖముందు కాబట్టి ముఖలింగేశ్వర, గోముఖంతో పుట్టాడు కాబట్టి గోకర్ణేశ్వర, ఇప్ప చెట్టులో పుట్టాడు కాబట్టి మధుకేశ్వర, ద్వాపరయుగంలో కళింగ ప్రారంభంలో అయ్యగారు ఇక్కడ ముఖంతో పుట్టాడు. సుమారు ఇది పద్దెనిమిది వందల సంవత్సరాలు అవుతుంది. చోళరాజుల టైంలో దేవతలు కట్టే ఆలయం ఇది. ఒకటి తక్కువ కోట్లింగాలు కూడా పొలాలంట, తోటలంట, నది ఒడ్డున కొండల పైన ఉంటాయి. ఒక దగ్గర అంటూ కూడా ఉండవమ్మా. ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణులకి ఎవరికి శాలరీలు అంటే ఏం లేవు నాన్న. మీలటి వాళ్ళు ఇచ్చేది బ్రాహ్మణులంతా కూడా పుట్టపరసిన. ప్రతి శనివారం, ప్రతి ఆదివారం, ప్రతి సోమవారం కూడా వారానికి మూడు రోజులు అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాం. మీరు ఏమి ఇచ్చినా.